ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి చక్కటి ఆధిక్యతను బట్టి అనేకమైనటువంటి ప్రమాదంలో నుండి, అనేకమైన పరిస్థితుల నుంచి దాటించినటువంటి గొప్ప దేవుని నామమును హృదయపూర్వకంగా నా తోడుగా ఉన్నవాడవు, నా తోడుగా నా చేయి పట్టి నడుపువాడు అనేటువంటి పాట పాడుకొనుచు హృదయపూర్వకంగా దేవుని నామాన్ని స్తుతించుకుందాం. Thank you glory. అందరము కలిసి హృదయపూర్వక దేవుని నామాన్ని స్తుతించుకుందామా? Thank you glory. Praise the Lord. నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులు నా చేయి విడిచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివి. ఈ మొదటి చరణాన్ని పాడుకొనుచు దేవుని నామాన్ని స్తుతించుకుందాము. Thank you Jesus. అయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు మహిమ.
వారు నాకు దూరమైన నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన, నా వారు నాకు దూరమైన నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా ఉన్నావు. అవును ప్రభువా, మా తోడుగా ఉండి మా చేయి పట్టి నడిపేటువంటి గొప్ప దేవ మీకు స్తోత్రం. అయ్యా, ఏమిచ్చి మీ రుణాలు మేము తీర్చుకొనగలము దేవా? యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. నా చేయి పట్టి నడుపువాడవే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకుంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే. నా తోడుగా ఉన్నటువంటి దేవా మీకు వందనాలు అని రెండవ చరణాన్ని పాడుకుంటూ హృదయపూర్వకంగా దేవుని నామాన్ని స్తుతించుకుందాం. Thank you Jesus. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకుంటివే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకుంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే. నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే.
నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. యేసయ్యా, మీకు వందనాలయ్యా. ఎంత గొప్ప ప్రేమ ప్రభువా. హృదయము పగిలి వేదనలో, కన్నీరు పొంగే పరిస్థితులలో ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచి నా కన్న తండ్రివై నాకు తోడుగా ఉన్నటువంటి తండ్రి. ఈ మూడవ చరణాన్ని హృదయపూర్వకంగా పాడుకొనుచు దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. ఈ లోకములో ఎవరు నీతో ఉన్నా లేకపోయినా సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తోడుగా ఉండడని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. హృదయము పగిలి వేదనలోన కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలి వేదనలోన కన్నీరు పొంగే పరిస్థితులలో, ఒడిలో చేర్చి ఓదార్చువాడా. ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, నా తోడుగా ఉన్నవాడవే. అందరూ పాడదాం. నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. అయ్యా మీకు వందనాలు, మీకు స్తోత్రం. ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకొనగలం ప్రభువా? ఎంత గొప్ప ప్రేమ నాయన, మీకు స్తోత్రమయ్యా. ఉదయకాల సమయంలో నాయన మాకు తోడుగా ఉండేటువంటి దేవుడు నాయన, మా బ్రతుకులను జ్ఞాపకం చేసుకున్న గొప్ప తండ్రి మీకు వందనాలు. ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకొనగలం ప్రభువా? ఎన్నిక లేని మా బ్రతుకులను మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. ఏ యోగ్యత లేనటువంటి మా జీవితాలను దేవా ఈ ఉదయకాల సమయం ఉంది నాయన మీ పాద సన్నిధానములో చేరుకొని అబ్బా తండ్రి అని మొరపెట్టేటువంటి భాగ్యములు ఇచ్చిన రీతిని బట్టి మీకు వందనాలయ్యా. అయ్యా ప్రతి క్షణము నాయన మీరు మాతో ఉండి నడిపిస్తున్న విధానమును బట్టి మీకు వందనాలు అయ్యా. ఎందుకు తండ్రి ఎంతమంది బిడ్డలైతే మీ పాద సన్నిధానములో చేరుకుని విరిగి నలిగిన హృదయాలతో ప్రభా మీ నామమును స్తుతిస్తూ ఉండగా, ఘనపరుస్తూ ఉండగా ప్రతి హృదయాన్ని దర్శించండి ప్రభా. అయ్యా ఎందుకు తండ్రి మీ మెల్లని స్వరము ద్వారా మాతో మాట్లాడండి అయ్యా. అయ్యా నెమ్మదితో కూడిన జీవితాలు మాకు దయచేయండి ప్రభా, మీకు స్తోత్రం. దేవా ఎందుకు తండ్రి అపవాదిగాడు అనేకమైనటువంటి కుయుక్తుల ద్వారా దేవా ఎందుకు తండ్రి మా బ్రతుకులలో నాయన అనేకమైనటువంటి సమస్యలను తీసుకుని వస్తూ ఉండగా అయ్యా మీ పరిశుద్ధాత్మ అభిషేకమును అయ్యా ప్రతి హృదయపు తండ్రి చల్లని తాకిడి ద్వారా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ కొద్దిపాటి స్తుతి నైవేద్యమును ప్రభా మీ పాద సన్నిధానమునకు చేర్చుకొనమని నాకు మాకు రావాల్సిన ఆశీర్వాదములు సమృద్ధిగా దయచేయమని యేసు నామములో ప్రార్థించడానికి వేడుకుంటున్నాము తండ్రి.